గుత్తి వంకాయ కూరకి కావలసిన పదార్థాలు: గుత్తి వంకాయలు అర కేజీ నీళ్ళలో తరిగి పెట్టుకోవాలి. కొంచెం శనగపప్పు, కారం, జీలకర్ర, తగినంత ఉప్పు, ఒక చెంచా అర స్పూను ఇంగువ. తయారు చేసుకునే విధానం: ముందుగా గుత్తి వంకాయల్ని ఇలా 4 చిలుకలుగా తరిగి పెట్టుకుని, ఇప్పుడు తరిగిన వంకాయలు నీళ్ళలో ఉన్న వంకాయలు తీసి పక్కన పెట్టుకోవాలి. ప్లేట్లో పెట్టుకుని ఇవన్నీ ఇలా పెట్టుకున్నాక ఇలా తీసుకునేది 2 చెంచాల కారం తీసుకున్నాం, 2 చెంచాలు ఉప్పు, దానికి తగినంత ఉప్పు, జీలకర్ర, ఇంగువ
జాగ్రత్త మహర్జాగ్రత్త ఇదేనండి.
వేసుకుని ఇలా కలిపేసుకుని మళ్ళీ పక్కన కలుపుకుని ఈ కలుపుకున్న వంకాయలు అన్నీ కారం పెట్టుకోవాలి, దీంట్లో పెట్టించుకోవాలి గుత్తుల్లో. ఇలా పెట్టుకుని ఇలాగ అన్ని కాయలకి పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుని చిన్న కుక్కర్ పెట్టుకుని, పెద్ద కుక్కర్ అయినా మందపాటి మూకుడైనా పర్వాలేదు, పెట్టుకుని కొంచెం నూనె వేసుకుని 4 స్పూన్ల నూనె పడుతుంది. వేసుకుని రుచికి కొంచెం శనగపప్పు వేసుకుంటే కూర కమ్మగా ఉంటుందని చెప్పి వేసుకోవటం ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే మానేయచ్చు. కొంతమంది ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటారు దాంట్లోనే, కొంతమంది టమాటాలు వేస్తారు, లేని వాళ్ళు మామూలుగానే వేసుకోవచ్చు. ఇలా వేసుకుని కొంచెం కదిపి కొంచెం పచ్చితనం పోయిన తర్వాత వంకాయలు వేసి మూత పెట్టుకోవాలి. ఇలా కొంచెం వేగాలి. పచ్చితనం పోయి వేగిన తర్వాత ఈ కారం పెట్టుకున్న వంకాయలు దీంట్లో వేసుకోవాలి. ఇలాగన్నీ వేసుకుని మూత పెట్టేసుకుని కూర కలిపేసి మూత పెట్టుకుని కొంచెం సిమ్లో ఉంచితే ఒక 10 నిమిషాల్లో మగ్గిపోతుంది. మగ్గిన తర్వాత తీసుకుందాం. కూర అయిపోయిందమ్మా, మూత తీసి చూద్దాం. అయిపోయింది, ఉడికిపోయింది. స్టవ్ ఆపేసుకుని గిన్నెలోకి తీసుకుందాం. అయిపోయింది టమాటా Guttivankaaya Kura రెడీ.